ఈ కార్యక్రమం ఏదైతే ఉందో చాలా మంచి కార్యక్రమం. ఎక్కడి నుంచో దూర దూరాల నుంచి వస్తున్నారు మాతృమూర్తులందరూ. ఈ నవరాత్రుల్లో మా యానివర్సరీ అనే కాదు, మీ వంటి మీరు ఒక ఫ్యూచర్ జనరేషన్ని తయారు చేస్తున్నారు. మన దేశానికి ఎంతో ఉపయోగపడేటువంటి బిడ్డలు మీ గర్భంలో ఉన్నారు. మీరే ఒక శక్తి, స్త్రీ శక్తి. ఈ నవరాత్రులన్నీ కూడా శక్తి ఆరాధన. సో మీరే శక్తి, మీకన్నా ఆరాధన ఏముంటుందని చెప్పేసి మేము ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. Mana Peddapuram గారు వారంతా కూడా చాలా మంచి కార్యక్రమం చేస్తున్నారు. సో ఇది చాలా న్యూట్రిషియస్ ఫుడ్ అరేంజ్ చేశారు. నేను చూశాను మీరు వీడియోస్ కూడా ఇది వరకు. చాలా మంచి న్యూట్రిషియస్ ఫుడ్, చాలా హైజీనిక్గా గర్భిణీ స్త్రీ ఏ విధంగా తింటే ఆమెకి చక్కటి ఆరోగ్యంగా ఉంటారు, బిడ్డ కూడా చక్కటి ఆరోగ్యంతో ఉంటారు. అటువంటి న్యూట్రిషియస్ ఫుడ్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. కేవలం ఇక్కడనే కాదు, దయచేసి మీ ఇంట్లో కూడా ఇటువంటి మంచి ఆహారాన్ని తీసుకోండి. సుఖప్రసవం జరగాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను.